వస్తాను అయితే వాళ్ళు దోసుకున్న దాంట్లో నాకు వాటా ఇస్తే బాగుంటుంది అది మీరు వాళ్ళతో మాట్లాడుకుంటే బాగుంటుంది బాయ్ మీరేస్తావు బాసు లేదు పోనీ బీర్ కొడతావా కొట్టను సరే బీరు తాగుతావా తాగను అయ్యవు కొట్టవు తాగవు తాగే నేను మాజీ న్యాయమూర్తిని మర్యాదగా బిహేవ్ చేయి నమస్తే మాజీ న్యాయమూర్తి సారు మరి మీరు ఇలా మా దొంగలతో తిరగొచ్చా దొంగల ఎవరు ఇప్పుడు దొంగతనానికి వెళ్తున్నాం మరి మేము దొంగలం కాదా మీరు ఎలా అవుతారు న్యాయస్థానంలో ప్రూవ్ అయ్యే వరకు ఎవరిని దొంగ అనకూడదు ఇప్పుడు మీరు ఇంకా దొంగతనం చేయవలసి ఉంది దొంగతనం చేశాక పోలీసులు మిమ్మల్ని పట్టాలి కేసు పెట్టాలి కేసుపై కోర్టులో విచారణ జరగాలి నేరం ప్రూవ్ అయిన తర్వాత కోర్టు దోషులని తేల్చాలి అప్పుడు కాని మిమ్మల్ని దొంగలు అని అనడానికి వీలు లేదు అనుకోలేదండి మిమ్మల్ని అంతకన్నా పెద్ద దొంగలు మీరు పోలీసులు అసలు వీళ్ళని పడతారా పట్టరు కేసు పెడతారా పెట్టరు అదంతా ఎందుకు సిగ్గు విడిచి అడుగుతున్నాను అడుగుతున్నందుకైనా ఎంతో కొంత పర్సంటేజ్ నాకే పడు సారీ బాస్ నువ్వు మాతో తో పాటు వేటకొస్తేనే వాట వేట పాపం నేను రాను వేట మాంసం తినొచ్చా అది పాపం కాదు సారీ బాస్ నో వర్క్ నో పే కేతే దొంగ వెధవ ఓ పైన దేవుడు ఉన్నాడు న్యాయం ఆయనే చూసుకుంటాడు కరెక్ట్ కరెక్ట్ దేవుడు ఉన్నాడు ఆల్ ద బెస్ట్ ఇదిగో రెండు రెండు కుటుంబాల కుటుంబాల వాళ్ళం వెళ్ళాం కాబట్టి వాళ్ళ సమానంగా వాటా పంచుకోవాల్సిందే సమానంగా ఎలా పంచుకుంటామయ్యా మా ఇంట్లో వచ్చింది ముగ్గురు మీ ఇంట్లోంచి వచ్చింది ఇద్దరు కాబట్టి మొత్తం ఐదు వాటాలు వేయాలి మాకు మూడు మీకు రెండు ఎవరో పెద్ద మనిషి చెప్తున్నాడు అదే కరెక్ట్ ఇప్పుడు రెండు కుటుంబాలు వాళ్ళు వెళ్ళారు కదా దొంగతనానికి అవునండి మా ఇంట్లో నుంచి ముగ్గురు వాళ్ళ ఇంట్లో నుంచి ఇద్దరు అసలు ముంబై ఎక్స్ప్రెస్ పడిపోయిందని ఎవరు చెప్పారండి నేను చెప్పానండి ఫస్ట్ దొంగతనం గురించి చెప్పింది కాబట్టి నాకు ఎక్కువ ఇవ్వాల్సిందే కరెక్ట్ కరెక్ట్ ట్రైన్ పడిపోయిందని ముందు వీడు చెప్పాడు కాబట్టి వీడికి ఇదిగా ఎక్స్ట్రా అసలు మా వాటాల మధ్యలో చార్జ్ బుష్నయ్యా ఎవడైతే నీకేంటి న్యాయం చెప్పడానికి ఎవడైతే ఏంటి అని కూడా చెప్పొచ్చు బాబు ఇది నీ వాట అయ్యా

ఒంటే ఇలాగే తగలాడుతుంది ముందా ద్వారం మార్చు రాజ్యం రాజ్యం మొన్న ట్రైన్ యాక్సిడెంట్లో వజ్రాలు పోయాయని చెప్పే కదా ఆ వజ్రాలు వెళ్ళి ఎంత అనుకున్నావు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఓన్లీ ఐదు వందల కోట్లు కోట్లే

అక్క ఉంటై ట్వింకిల్ టవింకిల్ లిటిల్ స్టార్స్ అమ్మా టిక్ రనో ప్లీజ్ సర్దుకోలేక చేస్తున్నాను ఏంటండి అదే ఆట ఆడమంటే ఆట ఆడతారా డాడీ అక్కడే ఉన్నాయ్ డాడీ ఏంటి ఊర్కా ఊరుకో ఊర్కో నానగద ఊర్కో ఏంటి చిన్నపిల్ల అమాయకంగా అడిగితే కొట్టేడువేనా నీకు ఈ మధ్య కోపం బాగా ఎక్కువ అవుతుంది ఊరుకో అమ్మతో కటిఫై అయిపోదాం కింద పిల్ల కాదు పిశాచం ఒక్క క్షణం ఆలస్యం అయ్యుంటే ఆ వజ్రాలతో పాటు నేను దొరికిపోయేదాన్ని రూపాయి రూపాయి నువ్వు ఏం అని అడిగితే హరిశ్చంద్రుడి చేత అబద్ధం ఆడిస్తాను భార్యాభర్తల మధ్యన చిచ్చు పెడతాను చాలా కరెక్ట్గా చెప్పాను ప్రాణ అది పేదవాళ్ళ కారు చాలా చిన్నది మనం పెద్దది కొనుక్కుందాం చూచి అది కాదమ్మా నేను నువ్వు డాడీ కూర్చోవాలి ఇంకెవ్వరూ ఉండకూడదు అయ్యో ఆటో ఏంటమ్మా అయినా నీకు ఇప్పుడేమీ అర్థం కాదులే అన్నీ ఉన్నా నేను నీకేమీ కొనలేకపోతున్నాను ఏమీ అనుకోద్దు పర్వాలేదమ్మా నువ్వు డాడీ చచ్చిపోయిన తర్వాత అన్ని నావే కదా చచ్చిపోయి మీరు పెద్దసరికి అమ్మమ్మ తట చచ్చిపోయారు కదా అలాగే మీరు కూడా ముస్లో పోయి చచ్చిపోతారు కదా పుట్టినవారు మన చక్క తప్పదు నీకప్పుడే ఎన్ని తెలివితేటలు పుట్టుకొచ్చే కాదు వజ్రం అంటే ఆటో ఏం మీ అడిగితే ఏకంగా కారే కొనిస్తారు నీకు ఈ విషయం తెలియదా ఏంటి వీళ్ళ డాడీ మొన్నే కారు కొన్నాడు అవునా ఎక్కడుంది ఆఫీస్ వెళ్ళారా అదిగో అక్కడుంది వీళ్ళ సంపాదనతో కారు కొనాలంటే ఈ జన్మ కాదు వచ్చే జన్మ కూడా సరిపోదు ఏమోనే రాజ్యం మొన్నటిదాకా నేను టీవీ సీరియల్సే చూసేదాన్ని ఈ ట్రైన్ యాక్సిడెంట్ తర్వాత అన్ని న్యూస్ ఛానల్సే చూస్తున్నాను ఏ ఆ వజ్రా లాచూకీ తెలుస్తుందనా తెలిస్తే మాత్రం ఏం ప్రయోజనం మనకిస్తారా ఏంటి మరి ఎక్కడైనా ట్రైన్ యాక్సిడెంట్స్ అయ్యేమో చూస్తున్నాను ట్రైన్ యాక్సిడెంట్స్ రోజు అవుతాయా ఏంటి నీ వెర్రి గాని నా మాట విని నువ్వు ఈ ట్రైన్ల మీద ఆధారపడడం మానేసి మీ పెదమావ గారి చావు కోసం పూజలు పునస్కారాలు మొదలు పెట్టు ఫలితం ఉంటుంది నువ్వు చెప్పింది నిజమే రాజు మా పెద్దమావ గారి పోవటం గ్యారంటీ అప్పుడు నీ కూడా కోటిస్తాలే ఇప్పుడు కొంచెం పెసరపప్పు అప్పెట్టవా కొంచెం అదే నిండుగా చాలా మంచిది పోసేసుకోవడం కాదు నిన్ను గౌరవించి నీకు పెద్దరికి భోగిలకు పంపిస్తే నువ్వు చేసిన పని నేను ఏం చేస్తానయ్యా ఏ సూట్ కేసులో ఏముందో నాకు ఎలా తెలుస్తుంది ఎలా తెలుస్తుంది ఎలాగోలా తెలుసుకోవాలి రా చెప్తాను రా అరే నువ్వు తెలుసుకుంటావన్న నమ్మకంతోనే నేను నిన్ను భోగిలోకి పంపించింది ఏ నేను అల్లక తెలుసుకుంటావా నమ్మకంతోనే మన మేనేజ్మెంట్ నేను క్రైమ్ రిపోర్ట్ చేసింది ఏ దాని చేయలేదా వదిలేరా మన ప్రాప్తం లేదనుకో నార్మల్ నువ్వు చేయాల్సిన పని చేసి ఇప్పుడు భగవంతుడు అదృష్టం ప్రాప్తం అని చెప్పి తప్పించుకోకు నీ తప్పు నువ్వు ఒప్పుకుని నీ తప్పు వల్ల నువ్వు నష్టపోతే నాకు ఓకే కానీ నీ తప్పు వల్ల నాకు కోట్ల రూపాయల నష్టం వచ్చింది కదరా నాకు ఇచ్చారా ఐ వాంట సారీ సార్ ఎన్నిసార్లు చెప్తారా బోర్ కొట్టడం లేదా మీకు బోర్ కొట్టినా సరే ఆ సూట్ కేసు దొరికిన తర్వాత నా సకౌంట్ నాకు ఇచ్చేయండి సార్ అయిందా అయిపోతే పాస్ పోసుకొస్తా ఎన్నిసార్లు పోతున్నాడు ఏంటి